యేసుప్రభు అంటే దేవుడు అంటే యేసుప్రభు అంటే ఏదో అనుకున్నాను నేను అంతే. తర్వాత మనసులో ఉండి యేసుప్రభు దేవుడు మాదిగోలు దేవుడా, మున్నఓపిలాగా ఉండాలన్నా వద్దు అని మనసులో అనుకున్నా అంతే, ఎవరితో ఏమనలేదు. మా 9 గంటలప్పుడు స్నానం చేయించి పన్నబెట్టినా సాయంత్రం 5-6 గంటల వరకు మా పాప లేస్తలేదు. మా అమ్మండి ఇంకా ఒక పాప చనిపోయింది కదా, ఈమె కానీ చనిపోయింది, కడుపు మంచిది కాదు అని ఏడుస్తుంది అని వాళ్ళ హిందువులం కదా, అన్ని పూజలకు అన్ని దేవుళ్ళకు మొక్కుతున్నారు, అన్ని ఏదోదో చేస్తున్నారు, ఎక్కడికో పోయి గద్దె కడిగి ఏదో చేస్తున్నారు. ఏం చేసినా పాప లేస్తలేదు, ఎంత కొట్టినా ఎంతకి ఇచ్చినా లేస్తలేదు. అప్పుడే ఆ టైంలో ఎవరో ఒక ఆమె యేసుప్రభు నమ్మిందంటే ఆమెకు బాగాలేకుండా ఆమె వచ్చి ఎసురక్తం పూసి ఆమె ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తుంది. ఆమె ఏడుస్తుంటే ఈమె ఎందుకు ఏడుస్తుంది, నా బిడ్డ కదా ఏడ్చేది, నేను కాదు ఏడవాల్సింది, నా బిడ్డ కోసం నేను ఏడవాలి, ఆమె ఎందుకు ఏడుస్తుంది, నువ్వెందుకు ప్రాణం పెట్టినావు ప్రాణం పెట్టినావు, ఆయన ఎవరు ప్రాణం పెట్టి నీకేమో నా బిడ్డ కోసమని నేను అట్లా నాకు యేసుప్రభు అంటే తెలియదు అంతా. ఆమె వచ్చి ప్రార్థన చేసి ఇట్లా వాళ్ళ ఇంటికి వెళ్ళగా ఇంకా ఇంటికి కానీ వెళ్ళలేదు ఆమె. ఆమె వెళ్ళకముందే నా బిడ్డ లేచి ఏడుస్తుంది. నిజమైన దేవుడు అప్పుడు అని ఒప్పుకున్నాను నేను. మళ్ళీ మళ్ళీ రోజు నేను మా పాపను ఎత్తుకొని చర్చికి పోయాను. అక్కడిని ఫస్ట్ టైం చర్చికి పోయినా అందరుండి పాప చనిపోతుంది చనిపోతుంది అన్నారు విశ్వాసులు అందరూ. దైవజనుడు ఆయన పాస్టర్ గారు ఉండి ఈ పాప చనిపోదు, ఈ పాప దేవుని సేవ చేస్తుంది, సాక్ష్యం ఇస్తుంది, సాక్షిగా ఉంటుంది అని చెప్పిండు. అప్పటి నుంచి ఆ పాపకి ఇంతవరకు ఏ జ్వరం ఏమీ లేదు, మంచిగా ఉంది. కానీ కరుణ అని పేరు పెట్టినాం, కరుణ అని పేరు పిలవకుండా పండు అని ఏమని పిలిస్తే ఆ పాపకు జ్వరం వచ్చి పడిపోతుంది, బొట్టు పెట్టినా జ్వరం వస్తుంది పడిపోతుంది. అప్పటి నుంచి అమ్మాయి ద్వారా నేను యేసుప్రభుని తెలుసుకున్నా, నిజమైన దేవుడని తెలుసుకున్నా. అంతవరకు పూజలు చేసిన దాన్నే అప్పటి నుంచి పూజలు చేయలే, ఏం చేయలేదు. నాకు ఎవరు వాక్యం చెప్పలే, ఎవరు సువార్త చెప్పలే. నా భర్త ద్వారా నేను రక్షణ పొందిన. ఇప్పుడైతే నా భర్త ఒక్కడే ప్రార్థన చేస్తున్నప్పుడు తర్వాత నా బిడ్డను బట్టి నేను రక్షణలోకి వచ్చిన. 2000 మా బాబు పుట్టినాక నాకు కొంచెం కడుపు నొప్పి వచ్చింది. కడుపు నొప్పి వస్తే ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని తిరిగినాం, స్కానింగ్లు అన్నీ చేసినారు కానీ ఏమీ లేదు. 2007లో అప్పుడు మళ్ళా గద్వాల మోహన్ హాస్పిటల్కి వెళ్తే నువ్వు కర్నూలుకి వెళ్ళమ్మా, ఇట్లా స్కానింగ్ తీస్తే తెలుస్తుంది అన్నారు. స్కోలోస్కోప్ వేస్తే అప్పుడు ఫస్ట్ టైం కర్నూలుకి వెళ్ళి స్కోలోస్కోప్ వేస్తే ఇప్పుడు నా కడుపులో పేగులో గడ్డలు ఉన్నాయి అప్పుడు తెలిసింది. ఫస్ట్ టైం చూసిన నేను. నన్ను చూసిన డాక్టర్లు అందరూ ఏడిసిండ్రు, ఈమెకి ఇన్ని గడ్డలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా బతుకుతుంది, ఎట్లా తట్టుకుంది అన్నారు అందరూ. తర్వాత పోయినప్పుడల్లా నాకు కొన్ని గడ్డలు కట్ చేస్తారు, కానీ మత్తెక్కిస్తేనేమో నొప్పి ఏమి ఉండదు, మత్తెక్కిస్తే మళ్ళీ వామిటింగ్ అవుతుంది, మత్తు దిగేంత వరకు వామితులు అవుతాయి. మత్తెక్కిపోతే విపరీతమైన నొప్పి, అసలు తట్టుకోలేని శక్తి అంత నొప్పి వస్తుంది. అయినా 2007 నుంచి ప్రతి 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటుంటే నేను అప్పుడే నాకు క్యాన్సర్ అని చెప్తా, క్యాన్సర్ వస్తుందమ్మా నీకు, పేగు తీసేయాల్సి వస్తుంది అని చెప్పారు.
పేగు తీసేసి బ్యాగు పెడితే అది 2 సంవత్సరాల కంటే ఎక్కువ నువ్వు బ్రతకలేవు, 2 సంవత్సరాలు ఉంటావు కానీ నీ దగ్గరికి ఎవరు రారు, ఎవరు నిన్ను చూడరు అని చెప్పిండ్రు డాక్టర్లు. 2 సంవత్సరాలు అట్లా పోతుంటే బ్రతకను కదా, నా దగ్గరికి ఎవరు రారు కదా అని అంటే చుట్టాల కాడికి ఎవరి దగ్గరికి ఏమి వెళ్ళాను, అసలు అలాంటి ఆలోచన నాకు లేదు. ఏ ఫంక్షన్లకు ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళాను, కానీ చర్చికి అయితే వస్తా, చర్చికి రావాలి కదా, నేను చర్చిలో కానీ ఉండలేనా, ఎవరితో కలవలేనా, ఎవరు నా దగ్గరికి రారా అని ఆలోచన ఉండి ఇంకా బ్యాగ్ ఆపరేషన్ ఏమొద్దులే అని తీర్మానం చేసుకున్నాం. తర్వాత క్యాంపు రెండో బ్లాక్లు ఉన్నప్పుడు ఆ నొప్పి తట్టుకోలేక ఒకసారి మిద్దెక్కి చనిపోవాలని ఆలోచన చేసిన, పైకి వెళ్ళి చూసిన, చనిపోవాలనుకున్నా కానీ నా పిల్లలు నా భర్త ఏమైపోతారని ఆలోచన చేయలేదు, అప్పటికైనా చేయలేదు. కానీ నా తండ్రి ఏం చెప్తాడు ఇతరులకు, ఈమె యేసుప్రభు నమ్మింది, ఈమె ఇట్లా అయింది అని తెలిస్తే నా తండ్రి ఏం చెప్తాడు వాళ్ళకి, ఏం చెప్పలేడు. నా ఆత్మీయ తండ్రి గురించి చెప్తున్నా, నా సొంత శరీర సంబంధం తల్లిదండ్రుల గురించి చెప్తలే నేను, ఆత్మ సంబంధం తండ్రి గురించి చెప్తున్నా నేను ఇప్పుడు. కానీ నా క్యాంపుల వాళ్ళకి ఏం చెప్తాడు, నా బంధువులకి ఏం చెప్తాడు, ఈమె యేసుప్రభు నమ్మినందుకే చచ్చిపోయింది అంటారు కదా, ఏం సమాధానం చెప్పలేడు కదా మా నాయన అని మనసు మార్చుకొని ఇంట్లోకి వచ్చిన. అట్లా 2-3 సార్లు జరిగింది. చనిపోవాలని చాలా ప్రయత్నం చేసిన, అంటే నా కడుపు నొప్పి అట్లా ఉంటుంది, నా కడుపును నేనే చేయబెట్టుకోలేను, అసలు బెడ్షీట్లో కప్పుకొని వస్తే అంత కాదు, అంత నొప్పి ఉంటుంది. కానీ ఎక్కువ సార్లు మోషన్ పోతా, ఏం తిన్నా నేను మోషన్ పోతా. కానీ మటన్ చికెన్ తినొద్దన్నారు, అయినా పప్పుచారు తిన్నా నేను మోషన్ అయితే పోతుంటా, తట్టుకోలేని స్థితిలో ఉంటా నేను. ఎప్పుడు కడుపు నొప్పి ఉంటుంది, ఏ స్థానంలో ఉంటుంది, అసలు రాత్రి అనక పగలనక ఉంటుంది అది. కానీ దైవజనుడు నా కోసం ఎంతో కొన్ని రాత్రులు ఉపవాసాలుండి ప్రార్థన చేసినాడు, పోరాడి ఉన్నాడు, పగలనక రాత్రి అనక చేసినాడు, కన్నీరు కార్చినాడు, ఉపవాసం ఉన్నాడు, రోదన చేసినాడు. ఇలాంటి తండ్రి ఉన్నందుకు నేను ఇలాగ బ్రతికున్నాను సాక్ష్యం ఇస్తున్నాను. రెండో బ్లాక్లో ఉన్నప్పుడు పాస్టమ్మ, అన్నమ్మ, నాగరాజు అన్న, గిడ్డయ్యన్న వాళ్ళందరూ కలిసి ఎంతగానో ప్రార్థన చేసినారు. కొన్ని రాత్రులు ప్రార్థన చేసినారు, కొన్ని ముర్ర ముర్ర పెట్టి ఉన్నారు. వాళ్ళు ఎక్కడి వారు ఎచ్చటి వారమ్మ కానీ ఎంతగానో నా కోసం బాధ్యత కలిగి ప్రార్థన చేసినారు వాళ్ళు. అందుబట్టి నీకు స్తోత్రములు. కానీ అప్పటికైనా బ్రతకాలనిపిస్తలేదు, చనిపోవాలనే ఆలోచన వస్తుంది. అంటే నిలలేని స్థితిలో, కూర్చోలేని స్థితిలో ఉన్నా నేను అప్పటికైనా. కానీ ఎవరికి చెప్పుకోలేని బాధ ఉంటున్నా. ఎందుకు చెప్పుకోనంటే యేసు ప్రభు నమ్మిన కాబట్టి చెప్తలేను, లేకపోతే అందరికి చెప్పుకొని బాధపడేదాన్ని.
కానీ మా ఆడబిడ్డ భర్త ఉండి, నువ్వు యేసుప్రభు నమ్మినందుకే అమ్మ దేవుని విడిచిపెట్టినావు, యేసుప్రభు మాదిగోళ్ళ దేవుడు కదా, మన దేవుడు కాదు ఆయన, నువ్వు ఆ దేవుడు నమ్మినందుకే నీ కడుపు నొప్పి వచ్చింది, నీ పేగుల గడ్డలు వచ్చినాయి, నువ్వు చనిపోయే స్థితిలో ఉండవు, ఆ దేవుని ఇప్పటికైనా వదిలిపెట్టమ్మా, ఏం కాదు, ఇక్కడ బీచ్ పల్లి కాడికి వెళ్ళి పూజలు చేపిద్దాం, ఏదో చెప్పినాడు, తిరుపతికి పోదాం అక్కడికి పోదామని. కొంతమంది క్రైస్తవులు ఉండి గుత్తికి పోతే బాగా అవుతావమ్మా, బసన్న మందిరానికి పోతే బాగా అవుతావమ్మా, అక్కడ ఇక్కడ అని చెప్పినారు. కానీ నాకు ఎక్కడికి పోలే, నేను ఎక్కడికి రాను. మా ఆడబిడ్డ భర్తకు చెప్పినానా, నేను ఎక్కడికి రానన్నా, వస్తే దేవుని దగ్గరికి వచ్చినా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా మళ్ళీ అక్కడికి రాను, నేను చనిపోతాను, అందరూ చనిపోతారు, నేను కానీ చనిపోతాను అంతే. ఇప్పుడు నేను చనిపోతే పరలోకంలో ఉంటా, నువ్వు చనిపోతే ఎక్కడ ఉంటావు నువ్వే చూసుకొని చెప్పిన. క్రైస్తవులకైతే ఎర్రవల్లి సంఘాన్ని విడిచిపెట్టి వచ్చే జరగదమ్మా, మా సంఘంలోనే దేవుడు ఉన్నాడు, మా తండ్రి ప్రార్థన చేస్తా, నా సంఘం అంతా ప్రార్థన చేస్తుందని సేవకులకు చెప్పిన, విశ్వాసులకు అని చెప్పిన. గుత్తిపోతే బాగా అవుతాను, ఆ బాగా నాకు వద్దు, వస్తున్న మందిరానికి వెళ్తే బాగా అవుతావు, ఆ బాగా నాకు వద్దే వద్దు, ఇట్లనే ఉంటా, దేవుడు అన్నాలు పెడితే అన్నాలు ఉంటా అని చెప్పి అట్లా మొండిగా ఉన్నాను. ఎక్కడికి ఏ చర్చికి వెళ్ళా, ఏ సంఘానికి వెళ్ళలేదు, ఏ గుడికి వెళ్ళలేదు. ఏం బాగైనా బాగా కాకపోయినా ఎర్రవల్లి సంఘం, బాగైనా బాగా కాకపోయినా నా పుట్టింట్లో ఇది, నా పుట్టింట్లో నేను ఎప్పుడో చెప్పినాను. కానీ ఎంత బాధ వచ్చినా ఎవరికి చెప్పేదాన్ని కాదు, నా బంధువులు కానీ నా తల్లిదండ్రులు కానీ ఎవ్వరు చెప్పను. ఆత్మీయ తండ్రికి, పాశ్రమకు, అన్నమ్మకు మాత్రమే చెప్తా నేను. కానీ కొన్నిసార్లు పాస్టమ్మ, పాస్టర్ గారు తెలియకుండా నా దగ్గరికి ఎన్నోసార్లు రాత్రి వచ్చి ప్రార్థన చేసింది నా తల్లి. నువ్వేం కాదమ్మా, నువ్వు బ్రతుకుతావు, నువ్వు నేను కలిసి సేవ చేస్తామమ్మా, సేవ చేస్తామని ఎన్నోసార్లు చెప్పింది. ఆ తల్లినిచ్చినందుకే దేవునికి స్తోత్రములు. కానీ 2025లో దేవుడు అద్భుతం చేసినాడు. 2025లో ఫిబ్రవరిలో నాకు దేవుడు ఎంతో కార్యం చేసి ఉన్నాడు. క్యాన్సర్ అని తెలిసింది నాకు అప్పుడే. పోయిన సంవత్సరం ఆశీర్వాద పండగలో బలహీనంగా ఉంటి, అనారోగ్యంతో ఉంటి కదా నేను. ఎంతగానో దేవుడు కృప చూపించినాడు, దయ చూపించి ఉన్నాడు. సాక్షిగా నువ్వు వాడుకుంటున్నందుకే నీకు స్తోత్రం చెప్పుకుంటున్నాను.
కానీ ఇంత క్యాన్సర్ వచ్చి ఇంత బలహీనంగా ఉన్నా నా బంధువులకు నా మిత్రులకు ఇప్పుడు కానీ చెప్పలేదు నేను. నోరు తెరిచి దైవజనునికి సంఘానికి మాత్రమే చెప్పుకుంటూ వచ్చినాను నేను. హిందువులకు చెప్తే అవమానపరచబడతానేమో, నా సేవకుడు అవమానపరచబడతాడేమో, దేవుడు శక్తి లేని వాడు అవుతాడేమో అని చెప్పలేకపోయినా నేను. అయినా ఇప్పటికైనా వాళ్ళు అంటారు, ఆ దేవుడు నమ్ముకున్నందుకే ఇట్లా అయిందని. మా అక్క అయితే ఎన్నిసార్లు అన్నదో అంత ఊరంతా చెప్పుకుంటూ తిరుగుతుంది. ఆమె చనిపోతుంది చనిపోతుంది అనుకుంటూ తిరుగుతూనే ఉంది, దేవుని అవమానపరుస్తూనే ఉంది. కానీ దేవునందు ఉంటే ఏదైనా కార్యం జరుగుతుందని దేవుడు రుజువుపరుస్తూ వస్తున్నాడు. నేను హిందువులు ఉన్నప్పుడు ఏ గుడికి ఏ దానికి వెళ్ళేదాన్ని కాదు, ఇంట్లో ఒక్కదాన్నే పూజ చేసుకుంటూ వచ్చినాను. మొట్టమొదటిసారిగా యేసయ్య మెట్లు ఎక్కుకుంటూ వచ్చినాను, యేసయ్య దగ్గరికే వచ్చినాను.
వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు.
కొడదాం అందరం చప్పట్లు కొడదాం.
నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు.
అందరూ చప్పట్లు కొడుతూ
నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు.
అందరము లేచి నిలబడదాం, నిలబడదాం,
నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా, నిత్య జీవార్థమైన విని శాసనములు వృద్ధి చేసితివి ప్రతి వాగ్దచనముగా.
పాడుదాం,
నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి ప్రతివాది తంత్రములను నీ రాజదండముతో. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా, నిత్య జీవార్థమైన విని శాసనములు పరిమళ వాసనగా నేనుండుటకు పరిశుద్ధ తైలముతో నన్నభిషేకించి ఉన్నావు నీవు. పరిమళ వాసనగా నేనుండుటకు పరిశుద్ధ తైలముతో నన్నభిషేకించి ఉన్నావు నీవు.
పాడుదాం.
ప్రగతి పదములో నన్ను నడిపించి ప్రఖ్యాతిని మంచి పేరును కలిగించువాడవు. ప్రగతి పదములో నన్ను నడిపించి ప్రఖ్యాతిని మంచి పేరును కలిగించువాడవు. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా, నిత్య జీవార్థమైన విని శాసనములు వృద్ధి చేసితివి పరిశుద్ధ జనముగా. నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి ప్రతివాది తంత్రములను నీ రాజదండముతో.
నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా, నిత్య జీవార్థమైనవి నీ శాసనములు. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్యా, నిత్య జీవార్థమైనవి నీ శాసనములు.
ఒకసారి అందరం రూతమ్మ కొరకు ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థన చేద్దాం. పెద్ద ఆపరేషన్ అయిన మనిషి కదా, పేగు తీసివేయబడిన మనిషి కదా, పెద్ద పేగు అలాగనే గర్భసంచి, కొన్ని అవయవాలు తీసివేయబడిన మనిషి. దేవుడే తన కృపచేత బలపరచులాగున
నాయన బలపరచండి అయ్యా ప్రభువా,
క్రీస్తు యేసునందున్న పునరుద్ధానపు శక్తి బిడ శరీరములో పనిచేయలాగున, బిడ అవయవాలలో పనిచేయలాగున, బిడ దేహములో పనిచేయలాగున,
బలపరచండి నాయన, పని చేయండి ప్రభువా, నీకే స్తోత్రములు. పరిశుద్ధుడా, నీ శక్తిని కనపరచండి నాయన, నీ బలమును కనపరచండి ప్రభువా, నీకే స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, మీరే సహాయము చేయండి ప్రభువా, నీకే స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను. యేసు ప్రభువా, మీరే కార్యములు చేయండి నాయన, నీకే స్తోత్రములు. యేసయ్యా, మీరే కనికరించండి నాయన,
దేవుని శక్తి బిడ్డలో పనిచేయలాగున ప్రార్థన చేద్దాం.
పని చేయండి నాయన, మీరే సహాయం చేయండి.
దేవుని మహిమ బిడ్డలో పనిచేయలాగున ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా,
రానున్న దినాల్లో దేవుని సేవలో బిడ్డ వాడబడులాగున, మునుపటి కంటే బలమైన పాత్రగా నడిపించబడులాగున చేద్దాం ప్రార్థన.
సహాయము చేయండి ప్రభువా, నడిపించండి నాయనా, నీకే స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము నాయన. అయ్యా, మీరే సహాయము చేయండి నాయనా, నీకు స్తోత్రములు నాయన. అయ్యా, పక్షిరాజు యవ్వనము వలె కలిగి బ్రతుకుటకు మీరు కృపను చూపినట్టుగా నాయన, పక్షిరాజుకు కలగజేసిన యవ్వనమును మీరు కలగజేయమని మనవి చేసుకొనుచున్నాము నాయన.
ఫాదర్ రికమల రో షబా దరలరి తరకో మకొతొరి రెబాలరే షకే తరల రకందరో రే బాబా దర లా రా బా షాఖ మాల రా రి ఖా మా కా బా గా ద రా లా రి లా రో దో లి బా దర ల రా షకే తర కందరో.
పరిశుద్ధాత్ముడా, మీరే సహాయము చేయండి నాయనా, నీకే స్తోత్రాలు. ఏ బలహీనత ఆవరించడానికి వీలు లేదు ప్రభువా. అయ్యా, మీరే సహాయము చేయండి నాయన. సంపూర్ణమైన స్వస్థతను మీరు కలగచేయండి పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
అయ్యా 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 అయ్యా.
సహాయము చేయండి ప్రభువా. అయ్యా, సాహసములు చేయి మీ దక్షిణ హస్తముతో మీరు ఆదుకొనండి నాయన.
పరిశుద్ధుడవైన మా తండ్రి, సంగముగా నేను మేమందరము కలిసి యేసుక్రీస్తు నామములో అయా బిడ్డనెత్తుకొని మీ పాదాల చెంతకొస్తున్నాం. రూతమ్మను మీరు దర్శించండి నాయన. బిడ్డ మీద మీ కనుదృష్టి పెట్టండి అయ్యా. బిడ్డ అవయవాలను మీ రక్తాన్ని ప్రోక్షింపచేయండి యేసయ్యా. మీ రక్తము చేత నింపండి నాయన, మీ రక్తము చేత నింపండి నాయన. తల మొదలుకొని అరికాల వరకు యేసుక్రీస్తు రక్తము బిడ్డ శరీరములో నింపబడునుగాక. క్రీస్తు యేసునందున పునరుద్ధానపు జీవము బిడ్డ శరీరములో నింపబడునుగాక. క్రీస్తు యేసునందున్న పునరుద్ధానపు బలము బిడ్డ శరీర అవయవాలలో నింపబడునుగాక. ప్రతి విధమైనటువంటి బలహీనత యేసుక్రీస్తు నామములో బంధించబడునుగాక. ప్రతి విధమైన నీరసము యేసుక్రీస్తు నామములో బంధించబడునుగాక. ప్రతి విధమైన గ్యాస్ ప్రాబ్లం, ప్రతి విధమైన నొప్పి యేసుక్రీస్తు నామములో విరగొట్టబడునుగాక, పడద్రోయబడునుగాక, లయపరచబడునుగాక, అగ్ని చేత దహించబడునుగాక. యేసయ్యా, మీ గాయపడిన హస్తము చాపి నాయన, తల మొదలుకొని అరికాలు వరకు నాయన, అణు అణువు అణు అణువు నాయన బడ శరీరాన్ని తాకండి అయ్యా, బడ అవయవాలను తాకండి అయ్యా, బడ పార్ట్సులన్నిటిని మీరు తాకండి నాయన, ముట్టండి నాయన, స్వస్థపరచండి అయ్యా, బలపరచండి అయ్యా, ఆరోగ్యము చేత నింపండి అయ్యా, బిడ్డ దేహమును శక్తి చేత నింపండి, కృప చేత నింపండి, కృప చేత నింపండి, కృప చేత నింపండి. క్రీస్తు యేసునందున కృప చేత బిడ్డ బలవంతురాలుగా దీవించబడునుగా. యేసుక్రీస్తు రక్తములో నాయన సంపూర్ణంగా బిడ్డను దాచిపెట్టి భద్రపరిచి కృపలో కప్పిపెట్టి నీ మహిమలో తండ్రి దాచిపెట్టి నీ వాక్కు శక్తిని బిడ్డ నోట్లో పెట్టి నాయన నీకు సాక్షిగా సాధనంగా పాత్రగా పనిముట్టుగా అనేకుల ఎదుట వాడబడుతూ అనేకుల ఆశీర్వాదము కొరకై నీ నామ మహిమార్థమై పనిచేసే భాగ్యాన్ని బిడ్డకి మీరు సంక్రమింపచేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించే స్తుతిస్తున్నాం పరమ తండ్రి. మరొక చిన్న